Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఎక్కడమ్మా అసలు మీది, ఏంది మీ ప్రాబ్లము?
దళితవాద మండలం, తిరుమలాపూర్ మాది, సిద్దిపేట జిల్లా. అయితే అక్కడ మరి భూమి ఉందమ్మా. ఇప్పుడు నలభై ఏళ్ళ కబ్జా, నలభై ఏళ్ళ కబ్జా చేస్తున్నాం. ఇక నడుమ ఈ యాదవరెడ్డి అన్నోడు జొర్రి మా బావకు నాకు లొల్లి పెట్టి వాడు భూమి గుంజుకొని దున్నుకుంటుండు. ఆయన దున్నుకుంటే మేము పోతే మమ్మల్ని కొట్టడానికి వస్తుండు. కొట్టడానికి వస్తే మేము ఎంత సాధించినా మమ్మల్ని సాధిస్తలేడు. వేరేటోళ్ళను పెడుతుండు, కొడుతుండు, వేరేటోళ్ళను పెడుతుండు, కొడుతుండు. ఆ భూమి కాడికి పోనిస్తలేడు. రెండు బ్యాగులు వడ్లు తెచ్చినా పోసినా తూకం దున్నేసిండు. ఇప్పుడు దున్నేస్తే ఇక్కడ మన న్యాయం జరుగుతుందేమని ఇక్కడ సార్ దగ్గరికి వద్దామని వచ్చిందమ్మా.
అయితే భూమిలో మీకు కూడా వాటా ఉందా?
ఉన్నది ఆట ఉన్నది, ఆట ఉండే కదా మేము అందులోకి వెళ్ళింది. మాది నేను అంటున్నా కదా నలభై ఏళ్ళ కబ్జా. ఆ కబ్జాను రెండేళ్ల నుంచి మమ్మల్ని దున్ననిస్తలేడు. రెండు పంటలు వ్యవసాయం ఆనకాలం.
అంటే మీ బావ ఒకడే అమ్ముకున్నాడా చోటుని?
ఒకడే అమ్ముకొని ఒకడే అమ్ముకొని మమ్మల్ని రోడ్డు మీద వాడేసిండు. నాకు ముగ్గురు కొడుకులమ్మ. ఎవ్వరిని దూరం వాళ్ళు కొడుకులు దూరం ఉన్నారు. ఒకడు కొడుకు ఇంటికాడ ఉంటాడు. ఇక వాళ్ళు వచ్చినా కానీ కుస్తీలకు వస్తుండు. ఇక వచ్చి వేరేటోళ్ళను మాదిగోళ్ళను పెట్టిండు అనుకో, అర్జెన్సును అర్జెన్స్ తోటి కొట్టిపిస్తుండు ఆయన కాపైన అంతే.
మరి అయితే నువ్వు సంతకం పెట్టింది మీ బావ ఒకడే ఎట్లా అమ్ముకుండు మరి?
మా దొంగ సంతకం చేసుకుండు మేడము.
మేడం మళ్ళీ అది నేను తీసుకున్న జాగాను పైసలు కట్టిన అమౌంట్ కట్టినా కానీ నేను కోడలు, చిన్న కోడల్ని.
నువ్వెవరమ్మా?
ఆ జాగా నేను తీసుకున్నా, మా పెద్ద మామ జాగా నేను తీసుకున్నా, నా పేరు మీద తీసుకున్నాక అమౌంట్ ఇవ్వలేడు, జాగ ఇవ్వలేడు. మూడు సంవత్సరాలు అవుతుంది, డబ్బులు ఇస్తలేడు, జాగ ఇస్తలేడు. పోలీస్ స్టేషన్ పోతే నా కట్టింది చెప్తున్నా, పోలీస్ స్టేషన్ పోతే అసలు ఏం పట్టించుకుంటలేడు సార్, ఎస్ఐ సార్. ఎన్నిసార్లు పోయినా మరగొడుతురు. మా పిల్లలేమో మేడ్చల్ ఉంటాం మేము, స్కూలు వేస్ట్ డుమ్మా అవుతుంది ఊకే.
అంటే ఇప్పుడు నువ్వు కొనుక్కున్న జాగాని మీ మామ మళ్ళీ అమ్మిండా?
మళ్ళీ అమ్మిండు. మాకు ఇస్తానని చెప్పి భయాన కట్టినా మేడం, నేను మూడు లక్షలు కట్టినా. కట్టినాక ఏం చేసిండు, మళ్ళీ మాకు తెలియకుండా వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిండు. అట్లా
మీ దగ్గర ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయమ్మా మరి?
ఉన్నాయి మేడం.
ఏయమ్మా ఏ చూపి ఒకసారి.
నేను అమౌంట్ అది తొగుటలో కట్టిన పేపర్ కూడా ఉంది మేడం, సిఐ సార్ దగ్గర కట్టింది.
సిఐ సార్ దగ్గర కట్టింది కదా మీ బా మీ మామకు భయాన కట్టింది.
ఉన్నది మేడం, కాగితం ఉంది. అమౌంట్ కట్టిన మూడు సంవత్సరాలు అవుతుంది, జాగిస్తలేడు. కట్టిన పైసలు అన్నీ ఇయ్యరంటే కట్టిన పైసలు కూడా ఇస్తలేరు మేడం. ఇంటి ఇంటికి అడగనీకి పోతే మమ్మల్ని చంపనీకి వచ్చిండ్రు. మేము గీ గీ పిల్లలను పెట్టుకొని మేము చంపుతామా మేడం వాళ్ళను? చంపనీకి వచ్చిన కాడికి పోలీస్ స్టేషన్ పోతుండు, దౌలతాబాద్ పోతుండు, కంప్లైంట్ పెడుతుండు. ఆ సారేమో మమ్మల్ని పట్టించుకుంటలేడు. మేడ్చల్ నుండి దౌలతాబాద్ పోయేసరికి మా పిల్లలకు డుమ్మా అవుతుంది ఊరికే. ఇంకా మేడం ఏదో న్యాయం చేయండి మేడం, జాగనన్నా మా పైసలన్నా మా మాకు ఇప్పాను. అసలు పట్టించుకుంటలేడు సార్, అస్సలు పట్టించుకుంటలేడు. వాళ్ళని పట్టించుకుంటుండు, మమ్మల్ని పట్టించుకుంటలేడు. నేను నా పేరు మీద తీసుకున్నా మేడం, నేను జాగా నేను అప్పు చేసి మరీ తీసుకున్నా. పైసలన్నీ ఇమ్మంటే పైసలు అక్కడ అప్పు కడతలేను, ఇక్కడ జాగిస్తలేడు, ఏది ఇస్తలేడు. మొత్తం మూడు నాలుగు సంవత్సరాల వాళ్ళు తిరుగుతూనే ఉన్నాం పోలీస్ స్టేషన్కి.
ఇప్పుడు మీ పెద్ద మామ వాటా నీకు అమ్ముకొని కూడా మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకుంటూ మీ వాటా కూడా ఆయనే అమ్మేసిండు.
ఆయన అమ్మేసిండు. ఆడ మాదేం లేదని చెప్తుర్రు మేడం. ఇప్పుడు జాగా కాడికి వెళ్తే మాదేం లేదు, కాగితాలు తీసుకుంటే సొంతం ఇద్దరు అన్నదమ్ములు మేడం. వాళ్ళు అన్నదమ్ములు అయితే మా పెద్ద మామకు పిల్లలు లేరు, మా మామకు మేము ముగ్గురము. ముగ్గురం ఉన్నప్పుడు ఈయన ఏం చేసిండంటే మా అన్నకు పిల్లలు లేరు కదా, మేమే కదా చూసుకునేది అని చెప్పి మా మామ ఏది పట్టించుకోలేడు. పెత్తనం అంతా ఆయనకే ఇచ్చిండు. ఆయనకి ఇచ్చినాక ఏం చేసిండు, ఆయనకు నేర్పిర్రు అనమాట. వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉండి జాగంతా ఆయన పేరు మీద ఉండేసరికి ఆయనకు నేర్పించిర్రు. నేర్పిస్తే మారిపోయిండు. మారిపోతే మేమేం చేయం కదా మేడం. ఇప్పుడు కాగితాలు ప్రూఫ్స్ తీసుకురమ్మంటే ఏడికెళ్ళి తీసుకొస్తా, ఈయన నమ్మి మొత్తం వాళ్ళ అన్న దగ్గర పెట్టిండు. పెట్టినప్పుడు ఏం ప్రూఫ్స్ లేవు మా దగ్గర, అవి అట్లా చేస్తుర్రు. ఇప్పుడు
అంటే పాస్బుక్లలో మీ మామ పేరు ఇట్లా లేదా?
ఉన్నది మేడం, ఆయనది ఆయనకుంది, ఈయన ఇది ఈయనకుంది. కానీ ఇప్పుడు మా పెద్దమామ జాగా కొంట అమ్ముతానన్నాడు, వేరే వాళ్ళకి అమ్ముతా అంటే మాది మా మనది మనమే కొనాలి కదా మేడం, అన్నదమ్ములది అన్నదమ్ములే కొనాలి అని చెప్పి నా పేరు మీద నేను కొన్నా. కొన్నాక నాకు తెలియకుండా వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిండు. మొత్తం దున్నుకుంటారు. మాది అంటే మాది పట్టానేమో మా మామ మీద వేరే వాళ్ళకి అమ్మేసినాము. ఇప్పుడు లావని పట్టు ఉంటుంది కదా మేడం, అది మేము దున్నుకుంటున్నాము. చెరొక బోరు ఉంటుంది, ఆ బోరు ఆయన దాంట్లోనే ఉందని చెప్పి బోరు కూడా బోరు దగ్గరికి రానిస్తలేడు. మా లావని పట్ట కూడా మొత్తం దున్నేసుకుంటున్నారు వాళ్ళే. కట్టిన పైసలు ఇస్తలేరు, జాగిస్తలేరు, ఏది నీదేం లేదని చెప్తుర్రు. మేము ముప్పై ఏళ్ళ కూడా మా మామ అక్కడనే దున్నుకుంటున్నాడు, ఇప్పుడు ఏం లేదని చెప్తుర్రు.
ఇక్కడ ఏమైనా అర్జీ పెట్టినావమ్మా మరి?
ఇక్కడ ఏదైనా న్యాయం జరుగుతుందేమోనని వచ్చినాం మేడం సార్ దగ్గర. ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు, ఏం లేదు, ఇల్లు ఇల్లు కూడా లేదు మేడం. మా మా పేరు మీద ఏది లేదు అసలు అక్కడ. నేను లేదని చెప్పే కొన్నా, కొన్నాక నా పైసలు తీసుకున్నాడు, మళ్ళా వేరే వాళ్ళకి అమ్మినట్టు కూడా మాకు తెలియదు. ఏమన్నా అంటే నీ నీకేం కట్టినావో తీసుకురాండు. సరే మరి పైసలు అన్నీ ఇవ్వమంటే కూడా పైసలు ఇస్తలేడు మేడం. కొట్టిరని చెప్తుండు ఇంటికి పోతే, కొట్టనీకి వచ్చిర్రు, సంపనీకి వచ్చిర్రు, ఇది ఒకటే పెట్టుకున్నాడు. ఇక వాళ్ళు ముసలోళ్ళు కదా మేడం, ముసలోళ్ళని మనం కొడతామా? అట్లా చేస్తుండు మేడం.